హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to my channel. ఇంకా ఆగుచ్చడం అయితే అయిపోయిందండి. ఇంకా నేనైతే ఇంట్లోకైతే వచ్చేసిన. ఇదిగో నేను వచ్చేసరికి అయితే మా పాప అయితే ఏం చేస్తుందో చూడండి. ఇంకా నేను వచ్చేసరికి ఇగో అమ్ములు హాయ్ చెప్పు.
హాయ్.
అయితే నిన్ననైతే నేనైతే కర్బూజకాయలు అయితే తీసుకున్నా. ఇంకా దాన్ని అయితే జ్యూస్ చేస్తుందంట. ఇంకా అన్నీ కట్ చేస్తుంది ఇప్పుడే. ఓకేనా ఫ్రెండ్స్, ఇంకా మన ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? ఇంకా జ్యూస్ అయితే చేస్తుంది, ఇంకా చూపిస్తా ఏ విధంగా చేస్తుందో, ఓకేనా? మిక్సీలో పడతావా అమ్ములు, స్పూన్తో తిత్తావా?
వద్దు, మిక్సీలో వద్దు.
వద్దా? రెండు చేస్తావా ఇప్పుడే?
ఉమ్.
ఇవి అయితే మనకి ఫిఫ్టీ రూపీస్కే ఇచ్చిల్లండి. రెండు రెండు కాయలు తీసుకున్నా, ఇంకా రెండు కూడా చేస్తాను ఇప్పుడే. అది మిక్సీలో పడితే మంచిగా రాదా మరి? స్పూన్ కన్నా
వద్దు, ఇట్లే బాగా వస్తుంది.
అవునా? ఇంకా మా పండు కూడా చేస్తుండు చూడండి. ఇంకా అక్కకి హెల్ప్ చేస్తుండు. ఇంకా వంట చేయాలి, ఇంకా అన్నం వండలే. అమ్మో అసలు చాలా తలనొప్పి లేచింది ఇవాళనైతే. ఇంకా ఇంట్లోకి వచ్చేసరికి కొద్దిసేపు రెస్ట్ తీసుకుందాం అనేసరికి ఇంకా అమ్ములు అయితే స్టార్ట్ చేసేసింది. కొద్దిగా టీ తాగేస్తా. మీరు మీరు ఇవి చేసే వరకు అయితే నేనైతే టీ తాగుతా పండుగ.
సరే మమ్మీ.
రెడీ అయినాక పిలవండి ఇంకా నన్ను, ఓకేనా?
ఉమ్.
అయిపోయింది అమ్ములు,
ఉమ్.
అన్నీ తీసేసిల్లా?
ఉమ్.
కలుపుతానవా? అట్లా ఉంటుందని నేను మిక్సీకి వేద్దామన్నా. మరి వాటర్ పోతారా అలా?
ఉమ్, కొన్ని వద్దు.
కొన్నే పోయి వాటర్ ఎక్కువ వేయకు.
ఉమ్.
చక్కెర అవుతావా?
కొంచెం కలిసిందా?
ఉమ్.
మంచిగా కలుపు కొంచెం. అసలు ఈరోజు నేనే చేద్దాం అనుకున్నా, సడన్గా ఆకొచ్చింది. ఇంకా అవి కుచ్చుకుంటుండి అసలు వీడియోలు కూడా ఏం తీయలే పెట్టలే. ఇప్పుడే ఒకటి సెట్ చేసిన, అఫీషియల్ పండులో ఒకటి పెట్టిన చూడండి ఫ్రెండ్స్. ఎట్లున్నది అమ్ములు టేస్ట్?
బాగుంది.
చక్కెర సరిపోయిందా?
ఉమ్.
కానీ ఫ్రెండ్స్ ఇంకా మొత్తానికైతే కర్బూజకాయ జ్యూస్ అయితే రెడీ అయిపోయింది. ఇంకా ఇప్పుడే ఇక తాగాలి. ఇక చూసారా ఎలా ఉందో? ఏమైంది? టేస్ట్ చేద్దాం, ఫ్రిడ్జ్లో పెడదాం కాసేపు కూల్ కోసమా.
ఫ్రిడ్జ్లో పెట్టు. ఉమ్.
అది కూల్ అయ్యేంతసేపు అయితే ఇంకా అన్నం అయితే తిందాం మరి, ఓకేనా? ఇంకా అవన్నీ సర్దేసేయమ్ములు ఇక కింది అన్నీ సర్దితే ఇక అన్నం తిందాం. అన్నం తిన్నాక తాగుదాం, ఓకేనా ఫ్రెండ్స్? మీరందరూ అన్నం తిన్నారా? ఇంకా మేమైతే అన్నం తింటున్నాం.
తీసుకొచ్చి ఇప్పుడు ఎక్కడ పెడదాం చెప్పండి? మన ఇల్లు కూడా చిన్నదే కదా.
ఇదిగో ఇంకా అన్నం అయితే మేము తింటున్నామండి. మేమైతే రాగి సంకటి తింటున్నాం. దాంట్లోకి అయితే ఇంకో మిర్చీలు కాంబినేషన్
కనబడతలేదు కరెక్ట్.
కనబడతలేదా? ఇంకేం రాగి సంకట్లో అయితే పెరుగేసుకొని తింటుండు మా వారైతే. ఎలా ఉన్నది?
బాగుంది, సూపర్.
ఇంకా పిల్లలు అయితే అన్నం తింటున్నారు. అయిపోయిందా పండు?
అయిపోయింది మ్యామ్.
పెరుగు వేసుకున్నావా?
మిర్చి.
ఉమ్.
మిర్చి అంటే
జ్యూసులు కరెంటు ఛార్జింగ్ బదులు పెరగవంటే ఇంటికి నాలుగు ఫోన్లు ఛార్జింగ్ లాయే.
కూల్ అయిందా అమ్ములు? పోసినావా?
ఇస్త్రీ కొట్టేదానికి, టీవీ చూస్తానికి వాడుడే వాడుడు.
ఇంకా మా వాళ్ళు అయితే తీన్మార్ వార్తలు చూస్తుంది చూడండి.
ఎండలు ఉండయని కరెంట్ ఆఫీసర్లు చెప్తున్నారు. రెండు వందల యూనిట్లు వాడేటోళ్ళకైతే ఫ్రీగానే, కానీ అంతకు మీద వచ్చేటోళ్ళకి కరెంటు బిల్లుల
లేస్తారా?
పండు.
ఇంకా ఇదిగోండి,
అమ్మో, కరోనా దినాలు యాది తెచ్చుకుంటేనే పానం గజ్జుమంటదబ్బా.
సౌండ్ తగ్గియండి కొంచెం.
వలస కార్మికుల తిప్పలైతే స్పెషల్ బస్సులు పెట్టినా సాలలే కానొద్దు గాని ఈ వార్త
thank you.
టేస్ట్ ఎట్లున్నదో చెప్పండి.
తెలిసినాక నాకైతే గా రోజులే
అమ్ములు చేసింది.
కాళ్ళకు చేతులకు సంకలేసి
సూపర్.
బాగున్నది.
పట్టుకొచ్చిరని అనుకున్నాం. అమెరికా పోతప్పుడు కానీ అందుకోసం మనోళ్ళది. ఒక అన్న నలభై రెండు లక్షలు బ్రోకర్ గానికి ఇచ్చిన వీసా నలభై కిలోమీటర్లు గుట్టలు ఎక్కుడు దిగుడు.
నడతలేక గుంపులో ఒక ఆయన పానపోతే పట్టించుకునే నాథుడే లేడట. ఇంత కష్టపడి మెక్సికో నుంచి బోర్డర్ కు రాగానే అమెరికా పోలీసులు అరెస్ట్ చేసి పద్నాలుగు రోజులు చిమ్మటి చీకటరలో పెట్టిండ్రట.
టేస్ట్ అయితే బాగుంది ఫ్రెండ్స్. ఇంకా మీకు ఎంతమందికి ఇష్టమో కర్బూజా జ్యూస్ కామెంట్ చేయండి, ఓకేనా? బాయ్ మరి, బాయ్ చెప్పండి.
ఈ అన్నొక్కడే కాదు, కాగితాలు లేని వాళ్ళందరి కథ ఇదే.
బాయ్.
పరాక.